విహాన్ని చంపడానికి ఊర్లో ఉన్న పెద్ద మనిషితో ప్రకాష్ చేతులు కలుపుతాడు. ఎలాగైనా రేపు ఒకటి ఏంటి కార్యక్రమం ఉందని చెప్పేసి పెద్ద మనుషులు వచ్చి విహారికి చెప్పారు. రేపు ఎలాగైనా ఆ ఓపెనింగ్కి విహారి కుటుంబంతో కలిసి అందరూ వెళ్తారు. ఆ సమయంలో మనం ఎలాగైనా విహార్ని చంపడానికి ప్లాన్ చేయాలి. ఏం చేయాలి? ఏముంది, రేపు వడ్లు దంచే కార్యక్రమంలో ఆ మోటారు ఆన్ చేస్తాడు. అక్కడ మనం ఏం చేయాలంటే ఎవ్వరికి తెలియకుండా ఫీజులు ఇక విహారికి షాక్ కొట్టి అక్కడికక్కడ చనిపోయేలా ప్లాన్ చేయాలి. అప్పుడు వెంటనే విహారీ చనిపోతాడు. ఈ ఊర్లోకి వస్తే అపశకునం వల్లనే నా కొడుకు చనిపోయాడని చెప్పేసి అందరూ కట్ట కట్టుకొని వెళ్తారు. ఇది ఎలా ఉంది పెద్దయినా అని ప్రకాష్ వెంటనే సలహా ఇస్తాడు. అమ్మో అమ్మో అమ్మో, ఏమనుకున్నా పల్లెటూరు మించి ఇక సిటీ వాళ్ళు సానా తెలివి కల్లోళ్ళని నిరూపించావు అబ్బాయి. మరి ఏమనుకుంటున్నావు? ఈ ప్రకాష్తో కలిసి ఏదైనా చేయాలనుకుంటే దానికో రీజన్ ఉంటుంది. ఎలాగైనా ఇక కరెంట్ వాళ్ళని పిలిపించి విహాన్ని చంపడానికి వెంటనే నువ్వు ఏర్పాట్లు చెయ్యి. రేపు నేను అక్కడికి ఏం తెలియనట్టుగానే ఆ ఊర్లో మందలా మనం వద్దాం. సరే బాబు, ఎలా అయితేంది, పెద్ద ప్లాన్ వేసావు కదా, ఎలాగైనా సరే ఆ విహాన్ని చంపి ఇక ఈ ఊర్లో నుంచి ఆ కుటుంబాన్ని ఎల్లడెత్తే సరిపోతుంది అని చెప్పేసి పెద్దయినా అనుకుంటాడు. ఈలోపు తెల్లారుతుంది, అందరూ రెడీ అయిపోతారు. ఐలారా అందరూ కలిసి రెడీ, త్వరగా రాండ్రా అని చెప్పేసి విధంగా విహారి తాతయ్య పిలుస్తూ ఉంటారు. ఆ తాతయ్య అందరం రెడీ అయ్యాం, టైం కూడా అవుతుంది, పద పదండి అని చెప్పేసి అందరూ కలిసి వెంటనే ఇక రైస్ మిల్ దగ్గరికి వెళ్తారు. ఈలోపు అక్కడ జనాలందరూ విహారి గురస్ కోసం ఎదురు చూస్తూ ఉంటారు. రండి బాబు, నీ కోసమే ఎదురు చూస్తున్నాం, నీ చేతుల మీదుగా ఇక వడ్లు దంచే ఆ మోటార్ ఆన్ చేస్తే ఈసారైనా మేము చాలా సంతోషపడతాం. ఇన్నేళ్ల తర్వాత ఈ కుటుంబం మా ఊర్లో అడుగు పెట్టింది, ఇక మేము సంతోషంగా బతకాలని మీ మనస్ఫూర్తిగా కోరుకోండి బాబు. ఎప్పుడైనా మీ అండదండ వల్లే ఎన్ని రోజులు ఇలా ఉన్నాం, మళ్ళీ ఈ ఊరిని దత్తత తీసుకున్నారు, చాలా సంతోషం బాబు అని చెప్పేసి ఊరి జనాలందరూ ఇగో పంతులు గారు వచ్చారు, త్వరగా ముహూర్తానికి టైం అవుతుందట, పద పద బాబు అని చెప్పేసి అందరూ కలిసి రైస్ మిల్లోకి వెళ్ళిపోతారు. ఇక పంతులు గారు విహారి చేత పూజ జరిపిస్తున్న సమయంలో అంతకు ముందుకే ఆ ఊరి పెద్ద మనిషి ఒక ఇక అతన్ని తీసుకొచ్చి అక్కడ ఫీజులు మొత్తం కట్ చేస్తాడు. అదే సమయానికి ఫీజు ఆన్ చేసినప్పుడు విహారికి షాక్ కొట్టేలా ముందుగానే ప్లాన్ చేసి వెంటనే ఇక కరెంట్ అబ్బాయితో అదంతా చేపిస్తాడు ఆ ఊరి పెద్దయిన. ఇక ఏం తేలినట్టు విహారి కుటుంబంతో కలిసి ఆ పెద్దయిన ప్రకాష్ ఇద్దరు కలిసి వస్తారు. ఈలోపు పంతులు గారు విహారి చేత పూజ జరిపిస్తూ ఉంటారు. ఇక అలా పూజ జరిపిస్తున్న సమయంలో లక్ష్మి అలా బొట్టు పెట్టుకుంటుండగా కింద పడిపోతుంది. నేలకు పడిపోయేసరికి ఇక ఏంటి అపశకునం, అసలు ఎప్పుడు ఇలా జరగలేదు, అసలు మనసు ఏదోలా ఉందే అని చెప్పేసి వెంటనే వసుధకు ఫోన్ చేస్తుంది. అమ్మా ఏంటి లక్ష్మి? అమ్మా అందరూ వెళ్ళారు కదా? వెళ్ళాం లక్ష్మి. ఏంటి అంత కంగారుగా మాట్లాడుతున్నావు? అబ్బే ఏం లేదమ్మా, అందరూ వెళ్ళారు కదా అని చెప్పేసి ఊరికే ఫోన్ చేశాను. సరే లక్ష్మి, ఈడ పూజ జరుగుతుంది అని ఈ కాల్కి వచ్చేస్తుంది. ఈలోపు ఇక వెంటనే లక్ష్మి మనసు ఏదో ఆందోళన, అలా ఫోన్లో మాట్లాడి కట్ చేస్తుంది. ఈలోపు అక్కడ వెంటనే ఫీజులు తీసిన అతను ఒక అతనికి కలుస్తారు. ఏంట్రా ఎక్కడికి వెళ్తున్నావు? ఏం లేదురా, ఇక ఈరోజు రైస్ మిల్లులో ఇక్కడికి ఊరి దత్తత తీసుకున్న ఆయన ఆడ ఓపెనింగ్కి పోయిండట కదా, అక్కడ ఫీజులు తీయమని చెప్పేసి ఊరి పెద్దయినా నాకు కాస్త డబ్బులు ఇచ్చారా, ఇప్పుడు దాన్ని తీసుకొని అక్కడ ఫీజులు తీసేశాను. ఇప్పుడు ఆయన చస్తాడో బ్రతుకుతాడో కూడా నాకు తెలియదు, కాకపోతే అతను డబ్బులు ఇచ్చాడు, నేను ఆ పని చేసి పెట్టాను. అదేంట్రా ఊరిని దత్తత తీసుకున్న ఆయనకు అలా అపకారం చేయొచ్చా? అరే మనకు అవసరం లేదురా, మన చేతికి డబ్బులు వచ్చాయా లేదా అని ఈ మాటలు లక్ష్మి వింటుంది. వెంటనే షాకింగ్గా ఇక అక్కడి నుంచి విహారీ గారిని ఎలాగైనా కాపాడుకోవాలని చెప్పేసి వెంటనే పరుగులు తీసుకుంటూ వస్తూ ఉంటుంది. విహారీ చేత ఇక్కడ పూజ జరిపించిన తర్వాత, బాబు ముహూర్తానికి సాయం టైం అవుతుంది, మీరు వెంటనే అక్కడ స్విచ్ నొక్కితే ఇక్కడ వడ్లు ఇక మీ చేతుల మీదుగా ఆ వడ్లు బియ్యమై కళ్ళకు అద్దుకునేలా అమ్మవారు ప్రసాదంలాగా దీవిస్తాం అని అంటుండగా, బావా నీ చేత్తోనేస్తే ఊరి వాళ్ళు కూడా చాలా సంతోషపడతారు. అవును విహారీ అని చెప్పేసి ఈ విధంగా యమున అందరు కలిసి అంటూ ఉంటారు. ఈలోపు లక్ష్మి కంగారుతో వస్తూ ఉండగా అకస్మాత్తుగా కింద పడిపోతుంది. అలా పడిపోయిన లక్ష్మి మరోవైపు ఇక ప్రకాష్ ఆ పెద్దాయనతో అంటూ ఉంటాడు, ఇప్పుడు ఎలాగైనా విహారి స్విచ్ నొక్కుతాడు, షాకుతో కింద పడిపోతాడు, హాస్పిటల్లో పాలవుతాడు అని అంటుండగా, అబ్బా నీ ఫ్యాన్ నువ్వు వేసిన ప్లాన్ మాత్రం చాలా సక్కనుంది అబ్బాయి, నువ్వు ఉండాల్సినవే అని అంటుండగా, మరి ఏమనుకుంటున్నావు ప్రకాష్ అంటే అని చెప్పేసి అనుకుంటుండగా వెంటనే స్విచ్ ఆన్ చేయడానికి విహారి వెళ్తాడు. అలా స్విచ్ కిందికనేసరికి షాక్ కొడుతుంది. ఒక్కసారిగా వైబ్రేషన్ విహారికి అంటుకుంటుంది. షాక్ కట్టి అక్కడికక్కడ గిల్ల గిల్ల కొట్టుకుంటుండగా ఇక్కడ ఉన్న వాళ్ళందరూ షాకింగ్గా చూస్తూ ఉంటారు. విహార్ని కాపాడడానికి చారుకేశవ ముందుకెళ్తాడు. చారుకేశవని పట్టుకుంటారు. అదే సమయంలో లక్ష్మి అలా లేచి కిందికి ఇక లేచి ఒక్కసారిగా తన కాలికి బ్లడ్ వచ్చినా కూడా ఇక వెంటనే మిల్లులోకి వస్తుంది. ఇక్కడ యమున, పద్మాక్షి అందరూ గట్టిగా అరుస్తూ ఉంటారు. మరోవైపు లక్ష్మి అక్కడున్న కర్ర తీసుకొని విహార్ని గట్టిగా కొడుతుంది. విహారి వెళ్ళి కింద పడిపోతాడు. ఇక విహారి, విహారి గారు, విహారి గారు అని చెప్పేసి అందరు కలిసి చుట్టుముడతారు. వెంటనే విహారి సిచ్యువేషన్ చాలా క్రిటికల్గా ఉంటుంది. హాస్పిటల్ దగ్గరికి తీసుకెళ్తారు. అదే సమయంలో అక్కడ చిన్న హాస్పిటల్ హాస్పిటల్ తీసుకెళ్ళిన తర్వాత అక్కడ వెంటనే డాక్టర్ చెకప్ చేస్తూ ఉంటారు. ఏమైందమ్మా అంటుండగా ఇలా షాక్ కొట్టిందని చెప్పేసి అంటుండగా వెంటనే ట్రీట్మెంట్ మొదలు పెడతారు. ఇప్పుడు సమయానికి తీసుకొచ్చారమ్మా, లేకుంటే ఈయన ప్రాణానికే ప్రమాదం ఉండేది అని అనేసరికి అక్కడ ఉన్న వాళ్ళందరూ షాక్ అయిపోతారు. అయినా తీసుకొచ్చింది కాపాడింది మా లక్ష్మే అని చెప్పేసి చారుకేశవ వసుధ మనసులో అనుకుంటారు. మా ఇక నా కొడుకుని చూడొచ్చా అని చెప్పేసి ఏడుస్తూ ఉంటుంది యమున. ఇప్పుడైతే పర్వాలేదమ్మా, కానీ ఒక్క నిమిషం మాత్రం అతని ప్రాణాలు పోయేది అని చెప్పేసి అన్న తర్వాత వెంటనే అందరు కలిసి విహారిని చూడడానికి లోపలికి వెళ్తారు. విహారి కాస్త స్పృహలోకి వస్తాడు. ఇక వెంటనే జరిగిందంతా విహారికి అనుకోకుండా తెలుస్తుంది. ఈరోజు నువ్వు ప్రాణాలతో ఉన్నావంటే అది లక్ష్మి వల్ల అని చెప్పేసి చారుకేశవ వసుధ అంటూ ఉంటారు. అప్పుడు వెంటనే ఇక పద్మాక్షి కోపంగా చారుకేశవ వసుధ వైపు చూస్తూ ఉంటారు. అప్పుడు ఇక విహారి లక్ష్మిని పిలవమంటారు. లక్ష్మి లోపలికి వస్తుంది. లక్ష్మి చాలా ఏడుస్తుండగా లక్ష్మిని చూసి చాలా సంతోషపడుతూ ట్యాంక్ చెప్తుండగా, ట్యాంక్ చెప్పాల్సిన అవసరమేముంది, పనిది ఆయనతో కృతజ్ఞత ఉండద్దా అని ఈ విధంగా కర్కశంగా మాట్లాడుతూ ఉంటుంది. అదే సమయానికి ఇక యమున కూడా చాలా thanks అమ్మా అని చెప్పేసి అంటూ ఉంటుంది. ఇక అదే సమయానికి నిజం బయటపడడానికి లక్ష్మి ఎవరో చేత ఇదంతా చేయించిలని ఆలోచిస్తూ ఉంటుంది. మరి ఊరి పెద్దయిన గురించి నిజం బయట పెట్టబోతుందా? రివ్యూలో తెలుసుకుందాం. మీరు మిస్ కాకుండా లైక్ చేయండి.